ఉండే టమాటో పచ్చడి చేస్తున్నాను. టమాటోలు పెద్దవి ఒక నాలుగు తీసుకున్నాను. అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అండి. సన్న ముక్కలుగా కట్ చేసుకొని తరువాత ఆయిల్ కాగాక పోపు దినుసులు వేసి మనము వెల్లుల్లి రెబ్బలు కూడా సన్న సన్నగా కట్ చేసుకొని వేసి వేగాక టమాటో ముక్కలు వేసి కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి తరువాత కారంని వేసి బాగా మగ్గించి తీసుకోవాలి. చక్కగా పచ్చడి రెడీ అవుతుంది. ఆయిల్ పైకి తేలుతూ ఉందండి, చూడొచ్చు. అలాగే వేడిగా రైస్ అండి. అలాగే చింతపండు పులిహోర మీకు నచ్చుతుందా ఫ్రెండ్స్? చాలా బాగుంటుంది చింతపండు పులిహోర. రైస్ని ఉడికించి పక్కన పెట్టుకొని చింతపండు గుజ్జు ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ కాగాక అందులో పల్లీలు, పోపు దినుసులు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేగాక చింతపండు గుజ్జు కూడా వేసి వేగనిచ్చి కొంచెం పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని రైస్ వేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. వేడి వేడిగా టమోటో పచ్చడి, రైసు, అలాగే పులిహోర కొంచెం. మా హస్బెండ్ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. ఫ్రెండ్స్ రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం. వేడిగా అన్నము, పచ్చడి, పులిహోర. ఏమండి, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
అలాగే ఫ్రెండ్స్, పచ్చడి
కాలుతుందండి, జాగ్రత్త. వేడిగా ఉంది, ఇప్పుడే చేసే పచ్చడి అన్నం.
వేడిగా ఉంది, బాగా బాగా వేడిగానే ఉంది ఇప్పటికే.
కానివ్వండి కానివ్వండి, ఆ పచ్చడి చూస్తే నాకే నోరు ఊరుతుంది
నాకు నోరూరుతుంది చూస్తుంటేనే. ఫ్రెండ్స్, మొదటి ముద్ద టేస్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్. ఎన్ని కూరలు ఉన్నా సరే పచ్చడి అంటే మనకి ఎంతో ఇష్టం కదా. నిజంగా ఆ పచ్చడితో మొదటిగా ఒక ముద్ద కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎలా ఉందండి పచ్చడి?
బా
బాగుందండి నిజంగా.
అందంగా ఉంది,
అది అప్పటికప్పుడు చేసుకునే పచ్చడి అండి, టమాటో పచ్చడి.
భలే ఉంది.
పులిహోర కూడా తినండి, కొంచెం టేస్ట్ చేయండి. చింతపండు పులిహోర ఎలా ఉందండి ఫ్రెండ్స్? మీకు కూడా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you to all.